మొదలైన శరీర భాగములు తయారవుతాయి.
ఫ్రెండ్స్, ఈ రోజు మేము కాలువ సైడ్ వచ్చినాం. ఎందుకంటే ఈడ ఎండ్రకాయలు ఉంటాయి, ఎండ్రకాయలు పడదామని పోతున్నాం. మరి మా డాడీ, మా అన్న, మా బావ అందరు వచ్చినాం. ఇక మా దొరుకుతాయో దొరకయో ఇక ఉంచుతా చూడుర్రి. ఏ అన్న ఏంటిదే, ఇక మా అన్ననే చెప్తాడు. కొందరు ఎండ్రకాయలు అంటారు, కొందరు పీతలు కూడా అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది పీతలు అంటారు. చాలా మంచిది ఇవి తినడం వల్ల ఆరోగ్యానికి అన్ని విధాలా మంచిది.
సరే ఇప్పుడు అన్న మీ అందరం కలిసి పోతాం. మా డాడీ ఆల్రెడీ దిగిండు కాలువలకు, ఇక మేము కూడా పోతాం. అన్న వాటర్ బాటిల్ లేవన్నా?
తీసుకురా, సంచి కూడా పట్టుకోండి.
ఒకటి తెస్తా సంచేడు.
బండిలో ఉన్నది, నా బండి ఉన్నట్టు.
ఓకేనా? సరే మరి నేను తీసుకొని దిగి ఎండ్రకాయలు ఎలా పడతాం అనేది మొత్తం చూస్తా. చూస్తారు కదా, మా వాళ్ళు స్టార్ట్ చేసిర్రు.
ఓకే,
చూద్దాం మరి మా వాళ్ళకి దొరుకుతాయో లేవో. గిన్ని వాటర్ చూడండి, గిన్ని వాటరు మా వాళ్ళు స్టార్ట్ చేసిర్రు. మా డాడీకి ఆల్రెడీ ఒకటి దొరికింది కావచ్చు. ఏంటి డాడీ చేప నాలేపోతే చూసిర్రు కదా, ఎండ్రకాయ ఒకటి దొరికింది.
లాగు మీద లాగు మీద పైన మీద
మా అన్నకును ఇద్దరికి దొరికినాయి
ఇంకో ఫ్రెండ్స్, దీన్ని ఎర్రకాయ అంటారు.
ఎండ్రకాయ.
రా గుడ్ హండ్రెడ్ భోజనం, ఇది విటామిన్.
అన్నకు ఒకటి దొరికింది, ఇద్దరికి దొరికింది. ఉన్నాను ఉండండి, వాటర్ బాటిల్
ఇట్లా వేసుకుంటే మీకు అర్థమవుతుంది.
లేనా బావా? ఓయ్ బావా, ఆయన వినబడుతుంది ఆయనకు. దొరికిందా? ఈ సాధించాడు మా బావా, పెద్దది. ఏ ఇక్కడ చూపించిపోవా ఒకసారి. ఆయన చూడు పెద్దది పట్టుకుని వస్తుండు.
వేసింది పెద్దది,
ఏది బావా?
వేసిందా?
మా బావ వేసేసిందంట అది. ఆయన ఇచ్చిపెట్టాలే, వేసినా పర్లేదని వేసి చూసిపోవా. నిన్నేసింది అది, నిన్నేసింది, తను నువ్వెత్తివి.
ఓ
అయ్యో ఇప్పుడు చూంచు మంచిగా పెద్దది.
ఇగో
చూసిర్రా?
చూసిరు కదా, మా వాళ్ళు అయితే బాగా కష్టపడి మరి ఎంగ్లాడి మరి పీతలు దొరకొడుతుర్రు ఎండ్రకాయలని. ఎవరికి అర్థమైనట్టు వాళ్ళ లాంగ్వేజ్లో పీతలని బాగా మంది అంటారు, ఎండ్రకాయలు కూడా అంటారు. మా వాళ్ళు అయితే కష్టపడి ఎంగిలాడుతుర్రు. మా డాడీకి దొరికింది కావచ్చు ఇంకోటి, కానీ కష్టపడుతుంది మరి దొరుకుతుంది కావచ్చు. మా అన్న ఇక్కడ ఉన్నాడు. ఇక మా బావని ఉంచాలంటే అక్కడికి వేయండు. మొత్తానికి మా వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. లాస్ట్కి ఎన్ని దొరికినాయని కూడా వీడియో చూస్తా తర్వాత. మొత్తానికి ఇక్కడ బాగా సీసొక్కలు తాగినోళ్ళు అందరు అంగడి అంగడిగా సీసొక్కలు వలగొట్టి ఇలా వారేసిర్రు. కాళ్ళకు గుచ్చుకుంటున్నాయని ఇక మేము బయలుదేరి ఇంకో కినాలో పోతున్నాం. ఆ కినాలో పడతాయి కావచ్చు, చూద్దాం మరి. ఇక మొత్తం అదంతా అయిపోయింది. ఇక మా వాళ్ళు ఇంకొకటి తీసుకొచ్చారు, చూసిరు కదా. ఇది బాగా స్మూత్గా బండలు క్లీన్గా కనబడుతున్నాయి, చేపలు కూడా కనబడుతున్నాయి. ఆ ఎండ్రకాయని ఎవరు పడతారో చూద్దాం. మా బావ ఉరికాడు, మా బావ కనబడ్డది. అయ్యో అయ్యో ఉరుకుతుంది ఫ్రెండ్స్, ఉరుకుతుంది. దాన్ని వేసేస్తారా? ఒడ్డు మీద తీసుకొద్దామని చూశారు. ఎవరికి దొరికిందో మా బావ దొరకబెట్టాడు. సాధించాం, మా బావ సాధించాడు. ఇటు సైడ్ ఇంకా ఏమున్నాయని మనం కదా ఇక్కడ నుంచి మనం ఇక మా వాళ్ళు ప్రయాణం స్టార్ట్ చేసిర్రు. అక్కడ దాకా వేర్రు. కానీ ఎండ్రకాయలు మా వాళ్ళు అనుకున్నంత సులువుగా దొరుకుతలేవు. అలాగే ఎండ్రకాయలు కూడా బాగాలేవు. లాస్ట్కు మరి మా వాళ్ళు కష్టపడి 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 ఎన్ని ఎండ్రకాయలు పడతాడో మీకు చూస్తా, ఓకేనా?
ఇది చూడండి మీరు ఎంత గ్రైట్ ఉంటుందో
ఇప్పుడు చెప్పే, ఇప్పుడు చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్. ఇగో దొరికింది ఒకటి మళ్ళీ. ఆ కాలేజ్ స్పీడ్ కొడితే ఆ కాలంలో బక్క సీసొక్కలు బొక్కలు ఉన్నాయి, అన్ని రకరకాలు ఉన్నాయి. అందుకే మనసు పట్టలేదు, ఇళ్ళకి వచ్చినాం. ఇగో చూడండి ఫ్రెండ్స్.
మా బావ మళ్ళా పట్టాడు. మా బావకి బాగా దొరుకుతుంది. అయ్యో ఈడ పడ్డది
వదిలే పిల్లలు వదిలే కానీ ఇట్లా బండలేకుండా
ఉంది కదా, దానికి దొరుకుతుంది. అది సతాయిస్తుంది.
ఇగో ఫ్రెండ్స్ చూడండి ఎట్లా కొండలు పెట్టుకుందో. కొంచెం మిస్టేక్ ఉందనుకో మన చైన్ మొత్తం కొరికేస్తుంది అది, ఆలోచించుకోండి. అగో చూడండి.
అయ్యో ఈడ వేయచ్చు కానీ
ఇలా లేసుకో.
అన్నా మా బావ
ఎంత పెద్దగా ఉంది ఫ్రెండ్స్ చూడండి.
అయ్యో మంచిగా ఒకటి మిస్
పట్టు మరి.
మిస్ అయినా కానీ మా డాడీ పెట్టొద్దని ఫిక్స్ చేయండు. ఉందా దానికి దాని ఓ బా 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 ఇక్కడ ఇదా పెద్దది ఇల్లు.
అడుంది.
దా బండ కింద, బండ కింద, అదే బండ కింద వచ్చింది, అదే బండ,
నేను అవును
పెద్ద బండ. అదే అదే దాని కింద ఉందన్న పెద్దది, ఇప్పుడు వచ్చింది.
అదేనా
పెద్దది ఇప్పుడు అటు వస్తుంది, అటు వెళ్తా చూడు.
మా తిరుపతి అన్న కూడా ఒకటి పట్టుకొచ్చిండు,
లే
ఎక్కువ లేదు కొనాలి.
మా తిరుపతి అన్న కూడా ఒకటి పట్టేసిండు.
చూడు, అసలు నువ్వు నీడే తీసుకొచ్చు. అటు వస్తుంది. అటు రెడీ చేయను.
అటే అట్లేపు అట్లే బిడ్డ
ఇటు రారు, ఇటు రారు, ఇటు రారు, అందరు ముగ్గురు రారు. ఇటు మంచిగానే ఉంది అది.
వాడు
అందుకోరు అందుకోరు,
మంచి అటు వచ్చింది.
కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు. అయ్యా కాలు
మిస్ అయింది అది.
అవును
కాలు పెట్టా చక్కర. ఇంకోటి ఇంకోటి రుపుతుంది నువ్వు.
అందుకోరు. మా బావ వెనక పోతున్నా, దొరకలే.
ఏందా
ఇగో గిడ గిడ ఇగో ఇక్కడ ఉంది.
అటు ఇది మంచిగా లేదా తమ్ముడు?
ఏ ఏ ఏ దొరికింది దొరికింది, మంచిగా ఉందన్న.
అక్కడ కానీ ఇక్కడ మంచిగా లేదా? లేపితే కానీ ఇప్పుడే
లేపితే మనం మేము గమనించాలి, లేపుడు ముఖ్యం కాదు.
లేపినా లేపిన దాని కింద పట్టిందా పెద్దది.
ఏంటిది కాదు, ఈయనకి ఒక్కనికే దొరుకుతున్నాయి, ఉన్నాయి లేని అని. నువ్వు గిడి చూసుకో కవర్. కాదు, బావకు ఒక్కనికే దొరుకుతున్నాయి. పోతుంది అడిగో, ఇక రెండు పోయినాయి, ఇగో గిడ ఒకటి ఉంటాయి. కాలు పెట్టంత, కాలు కింద ఉంది, వీడు ఉంది, దాని కిందకు ఒకటి పోయింది. ఇగో కాలు, కాలు ఉందా? దొరకటి. Yes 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 yes. బతికే ఉందే, ఇప్పుడే కాలు పెడితే నేను. దానికి ఉంది అది యాక్టర్, అది యాక్టర్. ఇగో గిట ఒకటి ఉంది, గిల్ల పోయింది. ఇల్లుందే
తొక్కుతావు మెల్లగా మెల్లగా లేకపోతే అర్థం కాదు పని.
తిరుపతి అన్న, దీని కింద ఉంది,
మన పొక్క పెద్దగా ఉంటే చేతికి అర్థమవుతుంది.
దాని కింద ఉందన్న. నువ్వు తీయని చెప్తావు. ఇప్పుడే పోయింది, గిట పోయింది, ఇటు నుంచి లేవట్టు. అవో పెద్దదావు చూసారా, పోయిందన్న. నేను చెప్పినా లేదా? నేను చూసిన అన్న.
తిరుపతి అన్నకు దొరికింది. ఓ
దాన్ని ఇట్లా గిట్లా అన్నాం అనుకో వేస్తుంది, దాన్ని సంధియద్దు, మన పని మనం చేసుకుంటూ పోవాలి.
లెవట్టచ్చు కదా, ఏమైనా ఉంటే అటు పోతే దొరుకుతుంది కదా, ఉంటే దొరుకుతుంది కదా డాడీ. అది లెవట్టు బండని ఎందుకు అంతకన్నా రిస్క్. దొరికిందా? ఆగాగన్నా వేసే
ఇంట్లో ఒక లేవర్
బాబాయ్ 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 ఆ బండ కిందకి వచ్చింది, గీడు ఉన్నది. ఇగో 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 అగో కనిపించిందా?
గిడు ఉంది గిడు. అటు పోతున్నా అటు పోతున్నా.
మళ్ళీ ఎవరితో ఎన్నో ఉరుకుతున్నాయి కానీ కనబడుతున్నాయి మనకు.
మర్పిస్తాను అవి పైసలు.
తీసుకో ఇదే ఎవరైనా పైసలు అయితే నేను తీసుకుని మూడు లక్ష అది భగవంతుడు బాగా
తీసుకో తీసుకున్నాడు నేను మాకి
అదృష్టంతో
ఇదే
చూసారా, మాకు టూ రూపీస్ వన్ రూపీయో దొరికింది.
ఇవి ఆర్డర్ ఇవి
ఇంకా పోలే.
లేవట్లే ఉండవట్లే ఉంటుంది బావా, కన్ఫామ్గా ఉంటుంది.
ఇక్కడ చూడు,
నేను చూస్తున్నా.
ఒక్కరు చూడాలి ఇంకా ఉంది మనకి.
ఒకళ్ళు చూడాలి, ఒకళ్ళు లేపాలి బాబు.
పోతుంది పోతుంది పోతుంది. ఏయ్ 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 బావ, ఏయ్ దాన్ని చాలా దొరుకుతున్నాయి మాకు ఎగ్జైట్మెంట్తోని అట్లనే తీస్తున్నాను వీడియో.
లేపు
పెద్ద పెద్ద దొరకాలి, చిన్న చిన్న పిచ్చుకలు.
నువ్వు అనుకుంటావు కానీ ఇవే చేసుకుంటాయి మరి. కానీ బాబాయ్
దొరికినాయి ఇక మొత్తానికి దొరకని రోజులు కొన్ని.
ఇది కిందికి రావాలి మీకు మీకు ఇక్కడ అడుగువద్దు.
ఇవే
కిందికి వారసు కూడా చూసుకుని ఇంటికి వచ్చి పురుగు వేసి అవతల అవ్వాలి. ఇప్పుడు ఉడికి ఎరకాయ
మహేంద్రా,
ఘనమైందంటే ఇవి అందుకే లేవు దాని కింద. ఒక దాని కింద ఉంటాయి బావ.
ఇది నాసుంటే కనబడదు మనకి ఎంత లేకపోతే లేవట్లేదు లేవట్లేదు
ఏం లేవట్లే,
ఉరికే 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 ఉరికే
ఉరుకుతుంది ఒకటి.
గిర గిర దా
ఉందా?
ఇటు పోతుంది లంచ్. దొరికింది, కాళ్ళ కింద ఉంది.
దొరికిందా? ఇసిపెట్టాలా?
బాబాయ్ నీకు కూడా ఎండ్రకాయ వచ్చింది.
గీడ వచ్చిందంటే ఎడగబడుతుంది మనకు. చెప్పు పడి దొరకటనా?
అంటే ఎండకాయ పట్టమా?
ఏయ్ మా బావగారు ఏసై మంచిగా మరి. ఆ ఎండ్రకాయ ఉందంట ఇలా.
ఇటు వెళ్తాయి.
ఎటు వెళ్తుంది? ఎటు సీసొక్కలు కావచ్చు. దొరికిందా? చూడండి, నన్ను దొరకబట్టే ట్రిక్కు మా తిరుపతి అన్నకు ఒకటి దొరికేసింది. ఉందా? వావ్, ఇదేంది? నేను కెమెరా తీయలే, తీయడానికి కూడా టైం దొరుకుతలేదు నాకు. మా వాళ్ళు టక్క టక్క తీసుకొస్తుంటే ఎట్లా తీస్తున్నా కూడా అర్థమవుతలేదు కెమెరా. నీ సైడే పోతుంది, నీ కాల్ సైడ్ ఎటో పోయింది చూడు ఒకటి.
మరి అది వచ్చింది అది ఆరోగ్యం.
నేను అనలేను, అదే అదే ఇగో
చిన్న చిన్న పుచ్చుకులు అవి.
ఏదో ఒకటి అయ్యి గాడికి బా. ఏంటకేనా దొరికిందా? ఎస్ఐ చూసారా, దొరికేసింది. ఉందా డాడీ దాని కింద? నేను అనలేను, అదే అదే ఇగో
చిన్న చిన్న పుచ్చుకులు అవి.
ఏదో ఒకటి అయ్యి గాడికి బా. ఏంటకేనా దొరికిందా? ఎస్ఐ చూసారా, దొరికేసింది. ఉందా డాడీ దాని కింద? దానికి దొరుకుతాయో లేవో అనుకున్నాం కానీ మంచిగానే దొరుకుతున్నాయి. మొత్తం అయిపోయిన తర్వాత వీడియోలో కూడా చూస్తాయి ఎన్ని దొరికినాయి అనేది. సరేనా? మా వాళ్ళు దుమ్ము శకల దొరకబడుతురు. మా బావ అయితే వేరే లెవెల్ దొరకబడుతుండు, మా డాడీ కూడా వేరే లెవెల్ దొరకబడుతుండు. మా తిరుపతి అన్న మా తిరుపతి అన్న నేను ఒకటైపోయాను. ఎంకలాడుతున్నాం కానీ ఏం దొరుకుతలేవు. అంటే నేను జస్ట్ కవర్ పట్టుకున్నా. ఆగో గ్యాప్లా మా బావ మళ్ళీ ఇంకోటి వెళ్తుండు నన్ను.
లక్కు మొత్తం మా బావకే ఉంది కావచ్చు. ఇలా దొరుకుడే దొరుకుతున్నాయి మా బావకు. తిరుపతి అన్న ఏమైంది, ఏమైనా ఉన్నాయా? మా తిరుపతి అన్న మొత్తం ఫోకస్ మొత్తం ఆ ఎండ్రకాయల మీదనే పెట్టిండు. ఉందా డాడీ? తిరుపతి అన్న ఏమా సాధించాడు మా తిరుపతి అన్న. ఎవరక ఫోకస్ చేసి ఫోకస్ చేసి మా తిరుపతి అన్నకు ఒకటి దొరికేసింది. మెల్ల మెల్ల మెల్ల, అయ్యో అదే పడ్డది. మిస్ అయింది అనుకున్నా కానీ మిస్ కాలే. మొత్తానికైతే అంత అయిపోయింది. ఇంటికి పోయిందత్త అవన్నీ చూస్తా. మా డాడీని చూడు ఇప్పుడు ఎట్లున్నాడు, అప్పుడు ఎట్లున్నాడు.
ఏమే
ఇక మొత్తానికి ఇంటికి పోతున్నాం, బాగా టైం అయింది.
అంటే నీతోటి మాతోటి విడగొట్టుకోర్రి.
ఇప్పటికే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంటికి పోయేటప్పుడు సిక్స్ లోపు అవుతుంది.
లేదా ఆడ దొరుకుతాయి కదా.
ఓకే మరి చలో ఇంటికి కింద చూద్దాం ఎన్ని పట్టినాం అనేది.
అవునా గారా చెప్ప.
చూడండి ఎలా ఎర్రకాయలు పట్టుకొచ్చినావు, ఎర్రకాయల సాంబార్ చేస్తావా మీరు చూడండి, ఎర్రకాయల సాంబారు చూడండి ఇక్కడ చూడండి.
మొదలైన శరీర భాగములు తయారవుతాయి.
తుక్కు తుక్కు ఇక నేను చేసేస్తాను దిగి
ఫలప్రదమైన అనంతకోటి నారాయణ
మళ్ళా పోయిండా నీళ్ళ కాడికి.
నేను తెస్తాను అంతే.
విశ్వరూపాన్ని చూసి ఆనంద బాష్పాలు జలజలా జాలువారుతుండగా
ఇది అవన్నీ ఎట్లా తెత్తద్దు, నేను చేసేస్తాను.
నేను చూపిస్తే ఒకటి చూసి ఒకటి చూపిద్ది
మనసు పులకరించి శరీరం జలదరిస్తూ రోమాంచితమవుతుండగా
ఇది చేయాలి.
నేను చెప్తున్నాయో.
ఒకటి ఎర్రకాయలు తీసుకుంటే మీరు ఏం చేయాలంటే ఇట్లా సాఫ్ చేసుకోండి.
మనోవాక్కాయ ప్రార్థించింది పాపమాంబ.
ఈ రకంగా సాఫ్ చేసుకొని తింటే జీవితంలో మరవలేరు.
అనంతకోటి బ్రహ్మాండ నాయక,
చాలా చాలా
దీంట్లో ఉన్న బ్రెయిన్,
చతుర్దశ
టేస్ట్ ఉంటది కదా కర్రీ,
దీంట్లో ఫుల్ బ్రా విటమిన్ ఉంటుంది.
దేవతా పాదాభివందిత
ఇది ఏ వ్యక్తి తిన్నా పుణ్యం పోతుంది.
ఆరోగ్యానికి మంచిది.
త్రిపుర సిద్ధి క్రిమి కీటక మృగమానవ దేవదానవాద జీవకోటి ప్రాణప్రదాత ఆదినారాయణ పాహిమాం పాహిమాం, అనుగ్రహించి మోక్షం ప్రసాదించు అని ప్రార్థించింది.
షుగర్, బ్రెయిన్లో రక్తం ఉన్నా, రక్తపరలు ఉన్నా, ఏదైనా బీమారు ఉన్నా, రోగం ఉన్నా ఇది తొందరగా మనని మంచిగా చేస్తుంది. ఇది దీంట్లో విటమిన్ ఎక్కువ ఉంటుందండి. ఒకటి తీసుకోవాలి. ఈ వస్తువుని ఇట్లా అంటే ఇది వస్తువు, ఇది మనం దించుకునేది.
తల్లికి మోక్షం ప్రసాదించి తన విశ్వరూపాన్ని ఉపసంహరించుకుని నిజరూపం ధరించి లోక సంచార యాత్ర సాగించారు బ్రహ్మంగారు.
ఈ రకంగా ఎడవాలి, ఈ రకంగా ఇవి తీసేయాలి. ఇట్లా పక్కకు ఉంటుంది అన్నమాట సైడ్కు. ఇవి తీసేసినాక ఇలా కొవ్వు వేరే ఉంటుంది, ఇవి వేరే ఉంటాయి. దీన్ని చేసినాక చేసుకొని సావిరంగా
అనేకానేక పుణ్యక్షేత్రాలు,
ఏమయ్యా బా
ఊపుడు ఊపుతాం.
ఆరామాలు సందర్శించుకుని బ్రహ్మంగారు
ఫస్ట్ టైం ఆ చేసుడు.
కొంచెం టైం పడుతుంది, కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ వస్తువు తీసుకొచ్చుడు చేసుడు కొంచెం ఇబ్బంది రకంగా ఉంటుంది.
హరిహరపురము అనే ఒక గ్రామం చేరి ఆ గ్రామం చివరలో గల ఏటి తీరాన పర్ణశాల నిర్మించుకుని
కానీ మనం తినేటప్పుడైతే లేటు కాదు, పటాపట్.
ఇక్కడ ఒక మైక్ కూడా సౌండ్ తోని బాగా వినొస్తుంది.
సూర్యోపాసన నిమగ్నమై ఉన్నారు.
మైక్ నేను పట్టించుకోకుర్రి, మన వాయిస్ మంచిగా వినుర్రి.
ఇది ఇలా జరుగుతూ ఉండగా
దాని పుచ్చలని వీకేసి దాన్ని ఏమో చేస్తారు మొత్తానికి, మనకు అంతగా తెలియదు, మా డాడీకి అయితే బాగా తెలుసు.
భైరవుడు అనే
కర్రీ కర్రీ వండుతారు.
ఏంటిదిరా
నామధేయంతో జన్మించాడు.
కర్రీ కర్రీ
కర్రీ చేస్తారని తెలుసు, కానీ ఎట్లా చేస్తారో నీకు తెలుసా?
క్షత్రియ ధర్మ ప్రకారంగా వేటకై వెళ్ళాడు.
మసాలా పెట్టి మంచిగా వండాలి, సూపర్ ఉంటది. మన నవ్యక్క చెప్తుంది.
మహారణ్యంలో జీవజంతువులను వేటాడాడు.
మా అక్క వెనక నుంచి చెప్తుంది కానీ మా అక్క ముఖం కనవలేదు.
ఒక చెట్టు క్రింద.